శ్రీనివాసరావు, మన ఇరవై ఆరు కులాల జేఏసీ లీగల్ కన్వీనర్గా ఉన్నాను నేను. ఈ జిఓఎంఎస్ నెంబర్ మూడు అనేది ఏ విధంగా విడుదలైంది రెండు వేల పద్నాలుగులో అని చూసినట్లయితే, అది మన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న కొన్ని సెక్షన్స్కి విరుద్ధంగా, సెంట్రల్ యాక్ట్కి విరుద్ధంగా, అట్లనే మనకి కాన్స్టిట్యూషన్లోని త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ విరుద్ధంగా, భారత భారతీయ రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులకి విరుద్ధంగా. మీరు దీన్ని అన్నిటి మేము ఎలా కనుగొన్నాము అంటే, మేము దీంట్లోని మెయిన్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ అని ఉంటుంది జిఓఎంఎస్ నెంబర్ త్రీ విడుదల కాకముందు. దాని ద్వారా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము దీన్ని తీసినప్పుడు ఈ విషయాలన్నీ మాకు తెలిసినాయి. మేము ఇదే విషయాలు మేము మన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారి గారికి మేము వినియించు వినవించుకున్నాం. ఆ జిఓఎంఎస్ నెంబర్ త్రీ అనేది చీకటి జిఓ అండి. ఈ ఇన్ని చట్టవిరుద్ధంగా, భారతీయ రాజ్యాంగ విరుద్ధంగా మాకు ఈ విధంగా విడుదలైంది. ఇన్ని రకాలుగా మేము ఇన్ని దగ్గర దగ్గర ఇరవై ఆరు ఇరవై ఏడు కులాల్లో దగ్గర దగ్గర పదివేల కుటుంబాలు, దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది, దగ్గర దగ్గర సబ్జెక్టు కరెక్షన్ ఇరవై లక్షల మంది ఉన్నాము. మీరు ఇదన్నీ కూడా మీరు ఓట్ బ్యాంక్లో చూసినట్టయితే ఏపీ సెటిలర్స్గా మీరు రెండు టర్మ్స్ కేసీఆర్ పాలనలో, తర్వాత కూడా ర- వాళ్ళ స్థానిక ఎలక్షన్లో ఏ విధంగా నష్టపోయారు, తర్వాత ఎలక్షన్ ఎలా నష్టపోయారో తెలుసు. అట్లనే మీరు కూడా కాంగ్రెస్ ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఒకటే విన్నపము. మేము అందరము కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా జేఏసీ తరపున మేము పోరాడేది ఒకటే. మా విన్నపాలు మీరు ఆ రోజు మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మీరు నిర్వర్తించండి. మీ మేము కోరినట్టుగా మీరు నిర్వర్తించండి. లేదంటే మీకు లాస్ట్ కేసీఆర్ గారు టూ టర్మ్స్లో పరిపాలించిన తర్వాత కూడా ఏమి ఇది అయిందో మీకు తెలుసు. ఇప్పుడు కూడా అదే అవుతుంది. ఎందుకంటే మేము అందరం కూడా కలిసికట్టుగా జేఏసీలో పోరాడుతున్నాం. జై.